అరుణాచలం రహస్యాలు, అపురూపమైన నిజాలు గురించి ఈరోజు తెలుసుకుందాం. Dot please like, share and subscribe to my channel. Arunachalam Tiruvannamalai మన భారతదేశంలోని పవిత్రమైన శివక్షేత్రాలలో ఒకటి. ఇది కేవలం ఒక కొండ మాత్రమే కాదు, గొప్ప ఆధ్యాత్మిక శక్తి కేంద్రం. ఈ ప్రదేశం గురించి చాలామందికి తెలియని కొన్ని రహస్యాలు, నిజాలు గురించి తెలుసుకుందాం. అరుణాచలం శివుని అగ్నిలింగం. పురాణాల ప్రకారం శివుడు బ్రహ్మ మరియు విష్ణు మధ్య ఉన్న ఘర్షణను శాంతిపరచడానికి అంతులేని అగ్ని స్తంభంగా అరుణాచల రూపంలో ప్రత్యక్షమయ్యాడు. అందుకే దీన్ని అగ్నిలింగం అని పిలుస్తారు. అగ్నిలింగం ఐదు పంచభూతాల లింగాల్లో ప్రత్యేకమైనది. అరుణాచల కొండ ఒక సహజమైన లింగం. అరుణాచలగిరిని ఏ శిల్పం లేకుండా ఒక సహజమైన శివలింగంగా పూజిస్తారు. శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం ఈ కొండ శక్తివంతమైన మాగ్నెటిక్ ఎనర్జీని కలిగి ఉంది. దశాబ్దాలుగా యోగులు, సాధువులు ఇక్కడ ధ్యానం చేస్తూ అత్యున్నత ఆధ్యాత్మిక అనుభూతులను పొందారు. అగ్ని దీపం సత్యానికి సంకేతం. ప్రతి సంవత్సరం కార్తీక దీపం పండుగ రోజు అరుణాచల శిఖరంపై మహాదీపం వెలిగిస్తారు. దీని వెనుక రహస్యం ఏమిటంటే ఇది ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, మోక్షాన్ని సూచిస్తుంది. ఈ దీపాన్ని చూసిన వారికి కర్మ బంధాలు తగ్గి అదృష్టం చేకూరుతుంది అని నమ్ముతారు. అరుణాచల గిరిప్రదక్షిణ రహస్యం. అరుణాచల గిరిప్రదక్షిణ కొండ చుట్టూ నడవడం చేయడం వల్ల అద్భుతమైన శక్తి, ఉత్సాహం లభిస్తాయి. తామస, రాజస, సాత్విక గుణాలను సమతుల్యం చేస్తూ జీవితాన్ని శుభప్రదంగా మారుస్తుంది. భగవాన్ రమణ మహర్షి తాను చేసిన గిరిప్రదక్షిణ వల్ల అనేక మతలబులు బయటపడ్డాయని చెప్పారు. అరుణాచలం ఒక శక్తి క్షేత్రం మాత్రమే కాదు, శక్తివంతమైన హిమాలయాలకు సమానం. సాధారణంగా హిమాలయాలు యోగులకు ఉత్తమ ధ్యాన క్షేత్రంగా భావించబడతాయి. కానీ భగవాన్ రమణ మహర్షి చెప్పారు, అరుణాచలం శక్తి పరంగా హిమాలయాలను మించినది. ఎందుకంటే ఇది అతి పురాతన శివస్థలము, శక్తివంతమైన కోస్మిక్ ఎనర్జీ సెంటర్. అరుణాచలంతో భగవాన్ రమణ మహర్షి కనెక్షన్. రమణ మహర్షి చిన్నతనంలోనే అరుణాచల పిలుపు అనుభవించి ఇక్కడికి వచ్చారు. ఆయన ఎప్పుడూ అరుణాచలం అంటే స్వయంగా శివుడు అని చెప్పేవారు. ఆయన పిలుపు మేరకు లక్షలాది మంది భక్తులు ఇక్కడకు వచ్చి ఆధ్యాత్మిక అనుభూతిని పొందుతున్నారు. అరుణాచల గిరిలో ఎన్నో రహస్య యోగి గుహలు ఉన్నాయి. వీటిలో విరూపాక్ష గుహ, సకృవత్తి గుహలు, పాండవుల గుహ ప్రముఖమైనవి. అనేక యోగులు ఇక్కడ అత్యున్నత సిద్ధులను పొందారు. అరుణాచలంలో శివశక్తి ఐక్యతత్వం. అరుణాచలం ఆలయంలోని ఉన్నాములే అమ్మవారు పార్వతీదేవిగా కొలుస్తారు. ఇది శివశక్తి యూనిటీని సూచిస్తూ సహజమైన ముక్తి స్థలం అని భావిస్తారు. ఇక్కడ భగవంతుని ద్వైతము లేనిది, అంటే శివుడే శక్తి, శక్తియే శివుడు అనే తత్వాన్ని ప్రాచీన కాలం నుండి బోధిస్తున్నారు.
శాస్త్రపరంగా కూడా అరుణాచలం ఒక గొప్ప బయో ఎనర్జీ ఫీల్డ్. డొట్ ఇక్కడ భూమి లోపల పవిత్రమైన క్రిస్టల్ రేడియేషన్, విద్యుత్ చుంబక తరంగాలు ఉన్నాయి. శరీరంలోని ఆత్మశక్తిని, ఆరోగ్య శక్తిని ప్రేరేపించే అనుభూతి ఇక్కడ లభిస్తుందని అచీవర్స్ చెబుతున్నారు. అరుణాచల దర్శనం కైలాస దర్శనానికి సమానం అని శివ గ్రంథాలు చెబుతున్నాయి. అరుణాచలాన్ని ఒక్కసారి దర్శించటమే అనేక జన్మల పుణ్యఫలాన్ని ఇస్తుంది. చాలామంది యోగులు చెప్పినట్లుగా అరుణాచలగిరిలో రహస్యమైన గుహలు, ద్వారాలు ఉన్నాయి. కొంతమంది సాధువులు అక్కడ ప్రవేశించి ఎప్పటికీ బయటకు రాలేదు అనే కథనాలు ఉన్నాయి. కొన్ని దివ్యలోకాలకు అరుణాచలం ఒక ద్వారం అని పురాణాలు చెబుతున్నాయి. అరుణాచలం అనేది కేవలం ఒక యాత్రా స్థలం మాత్రమే కాదు, అది జ్ఞానానికి, మోక్షానికి మార్గం చూపే పవిత్ర శక్తి క్షేత్రం. ఇది ప్రపంచంలోని అత్యంత రహస్యమైన, శక్తివంతమైన స్థలాల్లో ఒకటి.